అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక హాస్య కథ ఒక యుద్ధం ఒక సంధి ఒక శాంతి. రచన సింహప్రసాద్ గారు. ఈ కథ స్వాతి వారపత్రిక కామెడీ కథల పోటీలో బహుమతి పొందినటువంటి కథ. మరి కథలోకి వెళ్దామా? మా ఇంట్లో అడుగు పెట్టాను. గుడికెళ్ళినట్టుగా అనిపించింది ఒక క్షణం. ఎంతో ప్రశాంతంగా ఉంది, మరెంతో ఆహ్లాదంగా ఉంది. నిశ్శబ్ద స్వరాలు వింటూ మనస్సు ఆనందం పట్టలేక పిల్లి మొగ్గలేస్తూ ఉంటే నిలువున ఆశ్చర్యపోతూ చుట్టూ చూశాను. మా ఆవిడ ల్యాప్టాప్ ముందు కూర్చుని తదేకంగా తపస్సు చేస్తోంది. మా అమ్మ ఐప్యాడ్ ఒళ్ళో పెట్టుకుని అక్షరాలు వెతుక్కుంటూ ఏదో టైప్ చేస్తోంది. ఇద్దరిలో ఒక్కరూ కూడా నా వంక కన్నెత్తి చూడలేదు. అయినా నా మనస్సంద్రంలో బ్రహ్మానంద కెరటాలు ఉవ్వెత్తులు లేచాయి. ఇల్లే నందనవనం సుమా అనుకున్నాను ప్రప్రథమంగా. ఏమి హాయిలే హల, అహ ఏమి హాయిలే హల అని చిన్నగా హమ్ చేస్తూ స్టెప్స్ వేస్తూ గదిలోకి వెళ్ళాను. అదే మూడ్లో పగలే వెన్నెల జగమే ఊయల అని బాత్రూంలో పాడుకుంటూ స్నానం చేశాను. ఒక్క ఒళ్ళు అక్షరాల గాలిలో తేలిపోతోంది. డ్యాన్స్ చేయాలన్న కోరికను బలవంతాన అణుచుకుంటూ ఈల వేస్తూ హాల్లోకి వచ్చాను. ఆవిడ, అమ్మ యాజ్ it is పొజిషన్లో ఉన్నారు. ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాక చిక్కని కాఫీ తాగటం అలవాటు. ఇద్దరిలో ఎవరైనా ఇస్తారేమో అన్న పేరాశతో చిన్నగా దగ్గాను. చేతులు ఖాళీ లేవు, టీ పెట్టుకుని తాగండి అంది ఆవిడ ల్యాప్టాప్లోంచి తలెత్తకుండానే. ఆవిడగారి బడాయికేంలే కానీ టీ కాచుకోలేవు, స్టవ్ మీద వేడి నీళ్లున్నాయి. ఇన్ని నీళ్లల్లో తేనె కలుపుకుని టీ బ్యాగ్ వేసుకుని గ్రీన్ టీ తాగరా నాయన, గ్రీన్ టీ ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్లు బల్లగుద్ది చెప్తున్నారు అంది అమ్మ నా వంక చూడకుండానే. బాగుంది వీళ్ళ వరస. చిన్నగా నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళి గ్రీన్ టీ కలుపుకుని తెచ్చుకున్నాను. నేను వారిద్దరికీ సమాన దూరంలో కూర్చుని సిప్ చేస్తున్నా ఒక్కరూ పట్టించుకోలేదు. ఇదివరకు ఇద్దరు టీవీ రిమోట్ గురించే పోట్లాడుకునేవారు. ఒకరు సీరియల్ చూడాలంటే మరొకరు సినిమా కార్యక్రమం చూస్తాననేవారు. అవి చూడటం కన్నా మంత్రదండం కాదు కాదు అధికార దండం తమ చేతిలో ఉండాలన్న తాపత్రయమే వారి వాదనలో కనిపించేది. ఇక కూరల గురించి, పని మనిషి గురించి, ఇల్లు చక్కదిద్దడం గురించి, ప్రతి దాని గురించి కాట్ల కుక్కల్లా పోట్లాడుకునేవారు. ఒక్కొక్కసారి వాళ్ళ గొడవ తీర్చలేక నా తల ప్రాణం తోక్కొచ్చేది. ఇక ఒకరి మీద ఒకరు చెప్పే చాడీలు, సాధింపులు ఓ అంతులేని కథ. 1,50,000 ఎపిసోడ్ల టీవీ సీరియల్. ఇంటికి రావటం ఆలస్యం, కాసిన మంచినీళ్లు నా మొహాన పోయకుండానే ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు విసిరేవారు, దెప్పుకునేవారు, అరిచేవారు, ఒకరి గతం ఒకరు తవ్వేవారు. ఇటు పుట్టింటి వారిని అటు అత్తింటి వారిని కూడా జుట్టు పట్టుకుని మరీ సంభాషణల్లోకి ఈడ్చుకొచ్చేవారు.
ఆనక బిగ్గరగా అరిచేవారు, కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. అనంతరం ఒకరు అలకపాను పెక్కితే రెండో వారు వంటింటి పాత్రలతో బ్యాండు వాయించేవారు. నా తల బొప్పి కట్టేది. తలపోటు మాత్రలు పనిచేసేవే కాదు. ఎక్కడికైనా పారిపోతే బాగుండు, అమాంతం మాయమైపోగలిగితే బాగుండు అనుకునేవాడిని. కానీ నాకు అంత అదృష్టం లేకపోయేది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఇంట్లో నా చేత అదనంగా ఆఫీస్ పని చేయించుకోవాలని మా ఆఫీస్ వాళ్ళు నాకు ల్యాప్టాప్ ఇచ్చారు. మరి తప్పక నెట్ కనెక్షన్ పెట్టించాను. మెల్లగా యాహూ మెయిల్ గురించి, గూగుల్ సెర్చ్ గురించి, ట్విట్టర్ గురించి, ఫేస్బుక్ గురించి మా ఆవిడ తెలుసుకుంది. ఇక చూసుకోండి, చూడు నా రాజసం అంటూ మా అమ్మకు ఫోజు కొడుతూ నెట్లో మునిగిపోసాగింది మా ఆవిడ. అంతటితో ఊరుకుండిపోతే ఈ కథే లేదు మరి. వానాకాలం చదువు చదివిన వాళ్ళకేం తెలుస్తుంది నెట్టింట్లోని వైభోగం? ఫేస్బుక్ అంటే ఫేసు చూసి ముఖం ముటముటలాడించడం కాదు, అదొక గొప్ప విద్య. ప్రముఖుల ట్వీట్స్ ఫాలో అవటం అంటే టీవీ వంటలు చూడటం కాదు అంటూ తోటాలు పేల్చడం మొదలెట్టింది మా ఆవిడ మా అమ్మను ఉడికించడానికి. మా అమ్మ మొహం చెక్కు తీసిన కందగడ్డ అయిపోయేది. ల్యాప్టాప్ వంక, దాన్ని ఆపరేట్ చేస్తున్న నా భార్య వంక అసూయగా, అసహ్యంగా మీద పడి రక్కేసి ముక్కలు చేసేయాలన్నంత కసిగా చూసేది. ఇల్లు వాకిలి చూసుకోవలసిన వాళ్ళకి ఆ కంప్యూటర్లు ఎందుకు? ఇలాంటి చిత్రం నేను ఎక్కడా చూడలేదమ్మా. నీ పెళ్ళాం వంట వార్పు ఎక్కడ పట్టించుకుంటుందిరా నాయన? 24 గంటలు ఆ కంప్యూటర్ సేవతోనే సరిపోతోంది. కోతికి కొబ్బరికాయ దొరికినా మరీ ఇంతలా మురిసిపోదనుకో. ఇది ఎక్కడ చోద్యంరా నాయన? పొద్దున లేదు, సాయంత్రం లేదు, ఏ వేళ చూసినా ఆకలనే ఉంటోంది మహాతల్లి. నువ్వు కొంచెం మందలించరా అబ్బాయి. ఏ పని పాట లేని వాళ్ళకి కానీ సంసారం చేసుకునే వాళ్ళకి కంప్యూటర్ ఎందుకురా నాయన? అందులో ఏముంటాయో కానీ ఒకటే ఏకైకలు పకపకలు. అయ్యో సంసారంలో కొంపలా లేదురా ఇది అంటూ రోజు ఆడిపోసుకునేదా అమ్మ. పనిలో పనిగా ల్యాప్టాప్కి శాపనార్థాలు పెట్టేది. కొందరికి అంట్లు తోమడమే తెలుసు, నాకు రోజు ప్రపంచం చుట్టి రావడం తెలుసు. ఈ బుల్లి మిషన్లో ఎన్ని వింతలు విడ్డూరాలు ఉన్నాయో తెలుసుకోవాలంటే బ్రహ్మవరం కోసం తపస్సు చేయాల్సిందే. ఇలా రియాక్ట్ అవటం మొదలెట్టింది మా ఆవిడ. దాంతో రెచ్చిపోయి కథాకేళి ఆడేది, గాన కచేరీ చేసేది మా అమ్మ. మాటల కన్నా చేతలు ముఖ్యం అనుకున్నట్టుంది మా అమ్మలో మెల్లగా మార్పు వచ్చింది. నేనేం తక్కువ తినలా, ఆ కాలంలోనే నేను 7వ తరగతి చదివాను. అది ఇప్పటి బిఏతో సమానం తెలుసా? నాకు అలాంటి బుల్లి కంప్యూటర్ కొని అంటూ కొత్త పాట మొదలెట్టింది మా అమ్మ. మా ఆవిడ మూతి 3 సార్లు తిప్పింది. హేళనగా నవ్వి అంది, దీన్ని ల్యాప్టాప్ అంటారని కూడా తెలియదు, ఇది నేర్చేసుకుంటుందట. ఇది దోసకాయ పచ్చడి చేయటం కాదు, ఎడాపెడా కుమ్మేయటానికి. వెనకటికి ఉట్టికెగరలేనమ్మట ఏకంగా స్వర్గానికి ఎగురుతానందట. అబ్బో బడాయి, నేను నీలా కాదు, ఏదైనా సరే సాధించేదాకా నిద్రపోను. అరే అబ్బాయి, నువ్వేం చేస్తావు, ఎలా కొంటావో నాకు తెలియదు, నాకు కూడా అచ్చం అలాంటిదే కావాలి.
దాని ఆపరేషన్ కష్టమే అన్నాడు. అది కష్టమైతే తేలికైంది కొని తేలిగ్గా తేల్చేసి తీర్పు తీర్చేసింది అమ్మ. నా బుర్రలో ఐడియా వెలిగింది. అమ్మ పుట్టినరోజుకి ఐపాడు కొనిచ్చాను. అమ్మ మురిసిపోయింది. నా బుజ్జికొండ ఎంత బాగుందో, చంటి పిల్లల చేతిలో చక్కగా ఇమిడిపోతోంది. మా ఆవిడ అసూయతో మండిపోయింది. మీకు ఆవిడంటేనే ఎక్కువ ఇష్టం అంది ముక్కు ఎగరేస్తూ. అది కాదే అని చెప్పబోయినా వినిపించుకోలేదు. మా అమ్మ ఐపాడ్ ఎలా ఉపయోగించాలో చెప్పమని కూర్చుంది. ఆవిడ పేరున ఫేస్బుక్లో ఖాతా తెరిచాను. బంధుమిత్రుల్ని ఎలా యాడ్ చేసుకోవాలో చెప్పాను. సందేశం తెలుగులో టైప్ చేసి పేస్ట్ చేయడం నేర్పాను. నాలుగే నాలుగు రోజుల్లో నేర్చేసుకుంది అమ్మ. ఇక చూసుకోండి, ఫేస్బుక్ ముఖారవిందం తప్ప మిగతా వాటి వంక కన్నెత్తి చూడడం కూడా మానేసింది. అమ్మకు ఫేస్బుక్కే బ్రహ్మ, ఫేస్బుక్కే విష్ణు, ఫేస్బుక్కే మహేశ్వర అయిపోయింది. అటు మా ఆవిడ ఇటు మా అమ్మ ఫేస్బుక్ మత్తుకి బానిసలైపోయారు. వారి మధ్య గొడవలు లేవు, ఘర్షణలు లేవు, మాటల యుద్ధాలు అసలే లేవు. ఎవరి లోకం వారిది, ఎవరి రాజ్యం వారిది, వారి రాజ్యాలకి వారే మహారాణులు. ఈ అనధికార సంధి ఎన్నాళ్ళు కొనసాగుతుందో తెలియదు కానీ ప్రస్తుతానికి నాకు మనశ్శాంతిగా ఉంది. మా ఇల్లు శాంతి నికేతన్లా ఉంది. తాగేసిన కప్పు ఎదురుగుండా వదిలేశారు ఎందుకు, తీసుకెళ్లి సింకులో పడేయండి. ఈ ఇంట్లో తిని కూర్చుని వాళ్లే కానీ ఒక్కరు ఒక్క పని చేయరు రుసరుసలాడింది మా ఆవిడ. ఓసోస్, ఇంటి పని ఓ పనేనా ఏమిటి? వయసులో ఉన్నప్పుడు అరగంటలో ఎడంచేత్తో చేసేసేదాన్ని, ఎంతకు రెట్టింపు పని అందుకుంది అమ్మ. మీరేం చేశారో ముసలావిడ నెత్తి మీద దోసేశారో ఎవరు చూశారు అంది నా శ్రీమతి. నేను నీలాగా కాదు, అత్తన దేవతలా చూసేదాన్ని, ఆవిడ చెప్పినట్టు చేసేదాన్ని, ఆవిడకి నచ్చేటట్టు మసలేదాన్ని తెలుసా అంది మా అమ్మ. మీరు దేవతల మూలన కూర్చుని కళ్ళెట్టుకుని చూస్తూ ఉండిపోక ఈ నోరు పారేసుకోవటాలు ఎందుకో అంది కోడలు. వారి మాటలు మరింత ముదరకుండా లేచి గదిలోకి వెళ్ళిపోయాను. పీసీ ఆన్ చేసి మెయిల్ చెక్ చేసుకున్నాక ఫేస్బుక్లోకి వెళ్ళాను. బోల్డ్ అని ఫోటోలు, మెసేజ్లు పేరుకుపోయి ఉన్నాయి. తీరిక ఉండక గత 10-15 రోజుల నుంచి FB వంక కన్నెత్తి చూడలేదు. ఒకచోట శాంతి మెసేజ్ చూసి ఉలిక్కిపడ్డాను. నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. దానికి కారణం ఒక స్త్రీ. ఆవిడ వల్ల నా కాపురం ఏమైపోతుందో అని భయంగా ఉంది. ఆవిడ ఏం చేయాలో తోచడం లేదు. అది శాంతి పెట్టిన మెసేజ్. దాని మీద వచ్చిన కామెంట్లు చూసి అదిరిపడ్డాను. ఎవరా స్త్రీ? మెడబెట్టి బయటికి గంటే నీకు సపోర్ట్గా నేనున్నాను. సీతారాముల మధ్య శూర్పణఖ, నువ్వే లక్ష్మణుడివై ఆవిడ గారి ముక్కు చెవులు కోసిపారాయి. అలా పోస్ట్ చేయటానికి సిగ్గులేదు, నువ్వు చదువుకోలేదు. మన సుఖ సంతోషాలను కొల్లగొట్టేది ఆడా మగ ఎవరైనా సరే వాళ్ళు మన శత్రువే. వెంటనే ప్రత్యేకమైన ఆయుధం ప్రయోగించు. సిగ్గు సిగ్గు, ఈ క్షణమే ఆవిడ్ని బంగాళాఖాతంలోకి విసిరి. ఇలాంటివి ఎన్నో కామెంట్లు ఉన్నాయి. ఒక లైకులు, ఇక లైకులు ఒక 40 దాకా ఉన్నాయి. మరి అందులో ఏం నచ్చిందనో ఈ లైకులు. ఆఖరికి పలానా వాడు చనిపోయాడని మెసేజ్ పెట్టిన లైకులు కొట్టేస్తున్నారు. ఏమిటో కర్మ. మరో చోట సంధ్యాదేవి పోస్టింగ్ కనపడింది. ఆత్రంగా చదివాను.
ఈనాటి యువతులు మరీ దూకుడుగా ఉన్నారు. పెద్దలంటే మంచి మర్యాద, గౌరవం, భక్తి లేకుండా పోయాయి. వాళ్ళకి తోచదు, పెద్దలు చెప్పేది వినరు. అలాంటి ఓ యువతి వల్ల ఇంట్లో నా బతుకు దుర్భరమైంది. దీనికి 78 లైకులు, ఎన్నో కామెంట్లు వచ్చి పడ్డాయి. ఇదంతా విదేశీ విష సంస్కృతి వల్ల వచ్చి పడిన అనర్థం, భరించక తప్పదు. ఎవరో యువతి నీ ఇంటిని నరకం చేయటం ఏమిటి నాన్సెన్స్. ఆమెకు ఆమె స్థానం ఏమిటో చూపించు. నీ అధికారం ప్రదర్శించి నువ్వే గృహ సామ్రాజ్యం అని చాటుకో. కుసంస్కారులను సంస్కరించడం మన బాధ్యత. ఓపిగ్గా బోధించు. ఇవాళ కాకపోతే రేపు తెలుసుకుంటారు. అలసత్వం, బేలతనం వద్దే వద్దు. గాజులు తొడుక్కున్న చేతులు గజగజ వణికించగలవని రుజువు చెయ్యి. బ్రేవో my dear Sandhya Devi, నువ్వు ఉదయ సంధ్యవి. చీకట్లను పారద్రోలేయి, సమస్యల్ని తరిమేసేయి, విజయం నీదే. ముసుగులో గుద్దులాట గుర్తొచ్చింది. నవ్వుకుంటూ ముందుకెళ్ళాను. మరో చోట శాంతి కామెంట్ దర్శనమిచ్చింది. ఆవిడ మూడో మనిషి కాదు, నాకు మూడించడానికి ముందే పుట్టిన మా అత్త. ఆవిడతో సర్దుకోలేకుండా ఉన్నాను. ఆవిడని ఎలా సాగనంపాలో తెలియటం లేదు. మరి వంగే కొద్దీ వీపెక్కి సవారీ చేయాలని చూస్తోంది. తగదనమ్మా అంటూ అన్నింట్లో వేలు నోరు పెడుతుంది. ఆవిడ భరించడం, ఆవిడతో కలిసి ఒకే ఇంట్లో ఉండటం సాధ్యం కావట్లా. ఈ పీడ ఎలా తొలగించుకోవాలో, ఆవిడకి త్వరగా మూడితే బాగుండు. దీనికి 112 లైకులు వచ్చినాయి. కామెంట్లు చాలానే ఉన్నాయి. అత్తగారా, నివారించ వీలు లేని దౌర్భాగ్యం, భరించక తప్పని దెయ్యం, ఏం చేస్తాం? అత్తలంతా అంతే. అత్తలేని కోడలే అదృష్టం, వైభోగం. ఆ కోడలు ఉత్తమురాలు. అత్తలేని సంబంధమే మా అమ్మాయికి చేయాలని అది పుట్టినప్పుడే నిర్ణయం చేసేసుకున్నాను. ఆవిడకి ఇంకో కొడుకో కూతురో ఉంటే అక్కడికి తరిమేయటమే నీ సమస్యకు పరిష్కారం. బెస్ట్ సొల్యూషన్ ఏమిటంటే ఆవిడ ఉన్నా లేనట్టుగా భావించడమే. ఆమె ఉనికిని పట్టించుకోకుండా నీ గొడవ నువ్వు చూసుకోవటమే. వీళ్ళు మనస్ఫూర్తిగా కాక తమ అక్కసును కామెంట్లుగా కక్కుతున్నారనిపించింది. ఇంకో చోట సంధ్యాదేవి నోటిఫికేషన్ కనిపించింది. దానికి 145 లైకులు, లెక్కలేని కామెంట్లు వచ్చాయి. జనానికి ఫేస్బుక్ లోకం అయిపోయినట్టుంది. ఇలా అయితే పాపం అత్తాకోడళ్ళ కసి కుట్రల సీరియళ్ళు ఏమైపోవాలి? కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఎంతైనా యువతి నా కోడలు, నయానో భయానో చేతి కింద ఉంచుకుందామంటే కుదరట్లేదు. సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో బోధపడటం లేదు. దానికి ఏమి కామెంట్లు వచ్చాయంటే, కోడల కోడల కొడుకు పెళ్ళామా అనుకోవటమే. కోడళ్ళంతా రాక్షసులే, అత్తల్ని రాచి రంపాన పెట్టడమే వారి ఏకసూత్ర కార్యక్రమం. కొడుకు మూగి అయితే కోడలు ఇల్లెక్కి కూస్తుందని సామెత ఒకటి ఉంది. అత్త ఉత్తమురాలు అవ్వాలంటే కోడలు ఉండనేకూడదు. కుదిరితే చెప్పు కింద తేలులా తొక్కి పట్టాలి, లేదా కోడలి చెప్పులు నెత్తి మీద పెట్టుకుని మోయాలి. దీనికంటే బెస్ట్ ఉపాయం ఇండియాలో లేనే లేదు. మనవడో మనవరాలో పుట్టేదాకా ఓపిక పట్టు, వాళ్ళని అస్త్రాలుగా మలిచి కోడల మీద ప్రయోగించు. ఆ దెబ్బకి కోడలు ఠా, నీ పని హాయ్. నా కళ్ళు గిరగిరా తిరిగాయి. ఇదే ముసలం అర్థం కాల. టీ కప్పులో తుఫాన్ లాగా ఫేస్బుక్లో సునామీ అన్నట్టు శాంతి నా భార్య, సంధ్యాదేవి మా అమ్మ. వాళ్ళిద్దరూ నన్ను ఫ్రెండ్గా చేర్చుకున్నారు. కానీ వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఫ్రెండ్గా ఉంచుకోలేదు. అంచేత ఒకరి మెసేజ్ మరొకరు చదివే అవకాశం లేకపోయింది. లేకపోతే ఆ రెండు కొప్పులు కలిసి మినీ కురుక్షేత్రం సృష్టించి ఖచ్చితంగా నా కొంప కొల్లేరు చేసేసేవి సుమా.
ఇక నేనే పూనుకోవాలి. రంగంలోకి దిగిపోయి ఏదో ఒకటి చేస్తే తప్ప వారిద్దరి మధ్య సామరస్యం వెల్లి విరియదు అని నాకు రూఢి అయిపోయింది. బాగా ఆలోచించి ఫేస్బుక్ ద్వారానే ఇద్దరి వ్యాఖ్యానాలకు కామెంట్ల ద్వారా సలహా ఇచ్చాను. మీరు ఇవాళ అత్త అయ్యారు కానీ మొన్నటి వరకు కోడలే అని గుర్తుంచుకోండి. మీ అబ్బాయి సుఖ సంతోషాలు నిజంగా కాంక్షిస్తూ ఉంటే, అతన్ని బాధించకూడదనుకుంటే మీ కోడల్ని అర్ధకొడుకుగా చూడటం నేర్చుకోండి అని మా అమ్మకి, మీరు మీ భర్తను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంటే అతడి తల్లిని ప్రేమించడం నేర్చుకోండి. ఆమె మీ భర్తకు జన్మనిచ్చిన అమ్మ అని మర్చిపోకండి. రేపు మీరు అమ్మ అవుతారు, మీకు కోడలు వస్తుంది, మీరు అత్త అవుతారు అని శాంతికి పంపాను. బయట వారెవరో పంపినట్టు పంపేశాక నాలుక కరుచుకున్నాను. నా కామెంట్తో పాటు నా పేరు వస్తుందిగా, ఎవరు పంపారో తెలుస్తుందిగా. చిత్రం, ఇద్దరూ తేలుగొట్టిన దొంగల్లా ఉండిపోయారు. అదొక తారక మంత్రంలా పనిచేసింది. బహుశా నా బాధ వేదన నా అక్షరాల్లో వారికి కనిపించుంటుంది. మా ఇంట్లో శాంతి సామరస్యాలు వేరుని గబగబా ఆకులు మొగ్గలు తొడగటం మొదలెట్టాయి. ఇది విచిత్రం మాత్రం కాదు సుమా, ఇది బతుకు మాయ. అదండి ఈ హాస్య కథ. స్వాతి వారపత్రికలో 2014 సెప్టెంబర్ 19న ప్రచురితమైంది. Thank you.